One and only CMR shopping mall Miyapur September 10న గొప్ప ప్రారంభం.
బంగారం బగ్గుమంటుంది. ఆల్ టైమ్ రికార్డ్, చరిత్రలో కనీ విని ఎరగనటువంటి రీతిలో బంగారం ధర తాజాగా పెరిగింది. మొన్నటి వరకు లక్ష చేరితేనే ఎంతో భారీగా పెరిగిందని చెప్పుకున్నటువంటి మనం ఇప్పుడు అది 2 లక్షల దిశగా పయనిస్తుందనేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. ఎస్, తాజాగా పెరిగినటువంటి ధరలు చూస్తే బంగారం ఇక తగ్గుదల కనిపించదు అనేటువంటి వాస్తవం అయితే మనకు కనిపిస్తుంది. సెప్టెంబర్ 4వ తేదీ ఈరోజు గురువారం పసిడి ధరలు ఆల్ టైమ్ రికార్డుకు చేరుకున్నాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఏకంగా 1,10,000కు చేరుకుంది. అంటే 1,09,700 రూపాయలకు ఈ యొక్క 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చేరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 98,450 పలికింది. కేజీ వెండి ధర కూడా 1,27,738 రూపాయలు పలికింది. పసిడి ధరలు ప్రతిరోజు సరికొత్త రికార్డును సృష్టిస్తున్నాయి. ఇక బంగారం ధర నేడు అత్యంత భారీ రేట్ పలికింది. బంగారం ధరలు పెరగడానికి ప్రధానంగా అంతర్జాతీయ మార్కెట్లలో నెలకొన్నటువంటి పరిస్థితులు కారణంగా చెప్పవచ్చు. అమెరికాలో ఒక ఔన్స్ బంగారం ధర ఇప్పుడు తాజాగా $3,600కు పలికింది. ఇది కూడా అక్కడ ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పొచ్చు. దీంతో ఒక్కసారిగా పసిడి ధరలు భగ్గుమన్నాయి. బంగారం ధర భారీగా పెరగడానికి ప్రధాన కారణంగా స్టాక్ మార్కెట్లలో నెలకొన్నటువంటి నష్టాల పరంపర కారణమని చెప్పవచ్చు. పసిడి ధరలు విపరీతంగా పెరిగిపోవడంతో బంగారం ఆభరణాలు కొనుగోలు చేయడం అనేది చాలా కష్టతరంగా మారుతుందని చెప్పవచ్చు. బంగారం ధర పెరగడానికి ప్రధానంగా ఇన్వెస్టర్లు పసిడి మార్కెట్లో పెట్టుబడి పెట్టడమే కారణంగా కనిపిస్తుంది. బంగారం ఒక సురక్షితమైన పెట్టుబడి సాధనంగా ఉండటం వల్ల ఇన్వెస్టర్లు పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెడుతున్నారు. మరోవైపు స్టాక్ మార్కెట్లలో మాత్రం భారీగా నష్టాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ కారణంగా ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను బంగారం వైపు తరలిస్తున్నారు. ఫలితంగా బంగారం ధర చరిత్రలో ఎప్పుడూ కని విని ఎరగనటువంటి రీతిలో తొలిసారిగా 1,09,000 రూపాయలకు చేరుకుంది. అంటే ఆల్మోస్ట్ 1,10,000 రూపాయల వద్దకు కూడా చేరింది. బంగారంతో పాటు అటు వెండి కూడా పరుగులు పెడుతుంది. ఎవరు ఊహించినటువంటి ధర వెండి కూడా పలుకుతుంది. వెండి ధర కూడా చరిత్రలో మొట్టమొదటిసారిగా 1,27,000 రూపాయల వరకు కూడా ఇప్పుడు పలికింది. వెండి ధర కేజీకి పెరగడానికి ప్రధాన కారణం ఇండస్ట్రియల్ డిమాండ్ ఉండడం ఒక కారణంగా చెప్పవచ్చు. ఇక వెండి ధరలు చరిత్రలోనే తొలిసారిగా ఈ స్థాయిలో పెరగడం ఆ వెండి కొనుగోలుదారులకైతే కొంత ఆందోళన కలిగిస్తుంది. అటు బంగారం ధరలు కూడా విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో ఇన్వెస్టర్లు ఈ రెండు లోహాలపైన ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఈ కారణంగా రాబోయే 2-3 రోజులు లేకుంటే వారం రోజుల పాటు కూడా ఈ బంగారం ధరలు మరింత పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ నేపథ్యంలో ఆభరణాలు కొనుగోలు చేయడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిణామం అని చెప్పవచ్చు. మరోవైపు ఆభరణాలు తయారు చేసేటువంటి 22 క్యారెట్ల బంగారం కూడా 10 గ్రాములకు గాను ఏకంగా 98,000 రూపాయలకు పెరిగింది. నేడో రేపో 1,00,000 రూపాయలకు 22 క్యారెట్ల బంగారం కూడా చేరుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక పసిడి ఆభరణాలు కొనుగోలు చేయడం సామాన్యులకు చాలా భారంగా మారిందని చెప్పొచ్చు. పసిడి ధరలు చరిత్రలో తొలిసారిగా ఈ స్థాయికి చేరుకుంటున్నాయి. ఇక్కడ నుంచి పసిడి ధర భవిష్యత్తులో ఎంత మేర పెరుగుతుందనేది మాత్రం ఇంకా ఆందోళనకు గురి చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న రాజకీయ ఆర్థిక అనిశ్చితుల కారణంగానే పెట్టుబడిదారులు ఈ సురక్షితమైనటువంటి పెట్టుబడిగా భావించి బంగారం వైపు మొగ్గు చూపుతున్నారు. అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితుల కారణంగానే ఇంత డిమాండ్ పెరుగుతుందంటూ కూడా నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనా కూడా సామాన్యులకు అత్యంత దూరంగా బంగారం అనేది పయనిస్తుంది. ముఖ్యంగా భారతదేశంలో బంగారాన్ని ఎక్కువగా కొనుగోలు చేసేది సామాన్యులనే చెప్పవచ్చు. ఇన్వెస్టర్లు కాకుండా, ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి వారు కాకుండా సామాన్యులు ఎక్కువగా బంగారాన్ని కొనుగోలు చేయడానికి మక్కువ చూపుతారంట. మిగతా వారు కొనుగోలు చేసినా కూడా ప్రతి పండగలకు కానీ పెళ్లిళ్ళకు కానీ ఎలాంటి సీజన్స్ ఉన్నా కూడా ఎంతో కొంత బంగారం కొనుగోలు చేయడానికి మహిళలు ఎక్కువగా మక్కువ చూపేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ రేట్లు చూస్తుంటే మాత్రం ఇప్పుడు తీవ్ర భయాందోళన కలిగేటువంటి పరిస్థితి ఉంది. ఇది 1,10,000కు చేరుకుందంటే ఇంకా 1.5 లక్ష, 2 లక్షల వైపు కూడా పయనించేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉందనేటువంటి ఒక అంచనా అయితే నిపుణుల నుంచి వ్యక్తమవుతుంది. ఏదేమైనా కూడా బంగారం ధరలు ఈ రకంగా పెరగడం మాత్రం భారతీయ మహిళలకు, భారతదేశంలో ఉన్న సామాన్యులకైతే పెద్ద గుదిబండ అని చెప్పవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800599696 9 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.